లేదు, సరిగ్గా మార్కులు తెచ్చుకోలేదు, ఎప్పుడు పోయినా ఏదో ఒకటి ఏదో ఒకటి మీ సమస్యలు తెచ్చుకున్నారనుకోండి, వాళ్ళకి ఏమనిపిస్తుంది? ఆ తర్వాత ఏమనిపిస్తుంది? వెరీ గుడ్, ఏదో మాకెందుకు తలకాయ నొప్పి, ఎవరికొరికి ఇచ్చి చేసేస్తే ఈ పీడ పోతుంది అనే ఇంకా మనం ఆ మూడంలోనే ఉన్నారన్నమాట పేరెంట్స్ కొందరు. ఎందుకంటే మన వల్ల మన తీరు బట్టి, కాబట్టి ఆ తీరు మనం మార్చుకోవాలి. మార్చుకొని అబ్బా మా బాబు ఎక్కడికైనా చదువుతుంది, ఎక్కడ ఎంతవరకైనా పోవడానికి మేము సిద్ధమే అనేటట్లు ఉండాలి. అలా చేయాలంటే ఏం చేయాలి? చదువుకోవాలి, చదువుకోవాలి. మేము చదువుకుంటామని చెప్పాలి గట్టిగా వాళ్ళకి. అదేవిధంగా ఎవరన్నా చదువు బాగా వచ్చినా వాళ్ళు ఎందుకు లేని ఎక్కడైనా మీకు ఇలాంటి బాల్య వివాహాలు ఎక్కడైనా మీకు చేస్తున్నట్టు తెలిసినా ఎవరికి చెప్పాలి? మీరు మీ మీ విషయాన్ని రహస్యంగా ఉంచుతారు. వెంటనే one zero nine eight phone చేసి, సార్ ఇట్లా మా ఫ్రెండ్ అమ్మాయికి ఇంకా అమ్మాయికి మైనరు, అమ్మాయిని మ్యారేజ్ చేస్తున్నానని మీరు చెప్తే అక్కడ వాళ్ళు వెళ్ళి యాక్షన్ తీసుకొని వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చి ఆ వివాహాన్ని ఆపుతారు కదా. వివాహం కోసము పద్దెనిమిది సంవత్సరాలు నిండితేనే వివాహం చేయాలని కాదు, పద్దెనిమిది సంవత్సరాలు మేజర్ అంతే ఇక్కడ మన చట్ట ప్రకారం. ఆ తర్వాత మగపిల్ల వాళ్ళకు ట్వంటీ వన్ ఇయర్స్ అని పెట్టారు. కాకపోతే మును ముందుకు ఆ అమ్మాయిలకు కూడా ఇరవై ఒక్క సంవత్సరాలు చేయాలని చెప్పేసి ప్రభుత్వము ఆలోచనలో ఉంది కదా. మీకు ఆ ఇరవై ఒక్క సంవత్సరం ఎందుకంటే ఆ లోపల మీరు మంచి డిగ్రీ పొందుతారు, మంచి లోకజ్ఞానం పొందుతారు. ఆ తర్వాత మీరు ఏం చేయాలా ఏం కావాలని ఒకరినొకరు మీకు ఆలోచన వచ్చి నిర్ణయించుకుంటారు కదా. ఇప్పుడు కొందరు ఏం చేస్తారు, ఫస్ట్లో టెన్త్ సెవెంత్లో పూర్ ఉంటారు, ఎయిత్ నైన్త్ టెన్త్ కొంచెం ఇంప్రూవ్ అవుతారు, టెన్త్లో కొంచెం పూర్ వస్తారు, మళ్ళీ ఇంటర్మీడియట్ మంచి మార్కులు తెచ్చుకునే ఉన్నారు ఉన్నారు కదా. ఆ విధంగా డెవలప్ అవుతూ ఉంటారు. మీరు ఆదిలోనే పద్దెనిమిదిలోనే పద్దెనిమిదిలో చేసుకోవడం వల్ల మీకు అనారోగ్య కారణాలు, మీరు ఆ సంసార బాధలు ఓపలేక ఇవన్నిటికి గురవుతారు. మీ కాళ్ళ మీద మీరు నిలబడే స్తోమత కూడా మీరు కోల్పోతారు. అదే మీరు బాగా చదివి మంచి ఉద్యోగాన్ని తెచ్చుకొని మంచి స్థాయిలో డాక్టర్స్ కావచ్చు, ఇంజనీర్స్ కావచ్చు, లాయర్స్ కావచ్చు, జడ్జెస్ కావచ్చు, ఏదో మీకు ఏదైతే ఆ విధంగా దాన్ని దృష్టి కేంద్రీకరించి ఏమి మీరు మీ పేరెంట్స్ కూడా బాల్య వివాహాలు చేసుకోకుండా ఏమ్మా మీ పేరెంట్స్ కూడా గట్టిగా చెప్పి మేము బాగా చదువుకుంటాము, మాకు ఇంతవరకు ఒక వయసు సరైన ఉద్యోగం వచ్చేంత వరకు మేము పెళ్లి చేసుకోము, బాల్య వివాహం చేసుకోమని మీరు గట్టిగా మీ పేరెంట్స్కి చెప్పండి. ఓకేనా? మీరు అదే ఇప్పుడు టెన్త్ క్లాస్ వాళ్ళు ఏదో చదువుకుంటున్నారంట, వాళ్ళకి డిస్టర్బ్ చేసే ఇష్టం లేకుండా మీరు కూడా నెక్స్ట్ టెన్త్ క్లాస్కి వెళ్తారు కదా, ప్రమోట్ అవుతారు. ఇప్పుడున్న ఎగ్జామ్స్లో కూడా బాగా చదువుకొని మంచి మార్కులు తెచ్చుకొని మీకు మీ చదువు చెప్పిన ఉపాధ్యాయులకు అదేవిధంగా మీ పేరెంట్కు సమాజానికి మంచి పేరు తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నా ధన్యవాదాలు. Thank you very much. ఇప్పుడు చిన్న విషయం మర్చిపోయారు. సార్ ఎవరు? ఎప్పుడైనా చూసారు ఎక్కడైనా మీరు జడ్జిల్ని? ఎక్కడ ఉంటారు వాళ్ళు? గుత్తికోట కానీ ఆయన కోర్టులో ఉంటారు. మరి సార్ చూడు ఇంత దగ్గరకు వచ్చాడు మేము ముందుకు. ఎందుకు వచ్చారమ్మా? ఆ పిల్లలకు చట్టాల పట్ల అవగాహన కలగజేసి వాళ్ళు మంచి నడవడికలో మంచి చదువును అభ్యసించి ఏ విధమైన వాళ్ళు మార్గాన్ని ఎంచుకోవాలో తెలియజేయడానికి వచ్చారు. సారు మనకు జిల్లా జడ్జి సిక్స్ ఆరవ అదనపు జిల్లా జడ్జి గారు సారు. సార్ పేరు శ్రీహరి గారు. సార్ గారు ఇప్పుడు కొన్ని ముఖ్యమైన విషయాలు మీకు తెలియజేస్తారు, విని ఆలకించండి.